Myna stories.
ఓ రోజు కుసుమ కూరగాయలమ్మే కనకంతో, ఏమే నా కోడల్ని చూశావా? బంగారు బొమ్మ. ఆ కొత్త మురిపం కదా, అలాగే ఉంటుందిలేండి. కొన్ని రోజులు పోయాక ఇప్పుడు బంగారు బొమ్మలా కనిపించింది కాస్త దెయ్యంలా కనిపిస్తుంది. నా సంతోషాన్ని చూసి మీరు ఓర్వలేకపోతున్నారే. మీ కోడళ్ళు వట్టి పొలం పని చేసేవాళ్ళు, కానీ నా కోడలు సాఫ్ట్వేర్ కోడలు. అది కాదమ్మా, ఈ రోజుల్లో పొలం పనిచేసే కోడళ్లే అత్తని లెక్క చేయటం లేదు. ఇక సాఫ్ట్వేర్ కోడలు కనీసం నిన్ను మనిషిగా కూడా చూస్తుందో లేదో అది ఆలోచించుకోండి ముందు అని అనటంతో బయటపడకపోయినా మనసులో కాస్త భయం పట్టుకుంటుంది కుసుమకి. వేళ్ల పిండాకుడు కాకులు తినా నేను సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేరు అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. హర్ష ఆఫీస్లో అతని కొలీగ్స్,
ఏంట్రా హర్ష, ఎలా ఉంది నీ పెళ్లి జీవితం? ప్రస్తుతానికి బానే ఉందిరా. ఇక ముందు ముందు చూడాలి ఎన్ని మలుపులు తిరుగుతుందో. అయితే నాతో పోలిస్తే నువ్వు చాలా అదృష్టవంతుడిరా. ఎందుకురా? పెళ్ళైన రోజు నుంచే నా వైఫ్ నన్ను కంట్రోల్ చేయటం స్టార్ట్ చేసింది. మీరే ఇలా అంటుంటే మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలరా? నా పెళ్ళాం మా ఇంటికి రాదంట, నేనే వాళ్ళింటికి కాపురానికి వెళ్ళాలంట. నా వైఫ్ మీ వైఫ్ అంత స్ట్రైట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా నాకు కూడా వార్నింగ్ ఇచ్చిందిరా. తనకు నచ్చినట్టు మాత్రమే నడుచుకోవాలంట. నాకు ఐడియా వచ్చిందిరా. ఏంటది? పేపర్లో ఎక్కడో చదివాను, ఒక సన్యాసి పెళ్ళాన్ని డీల్ చేయటం ఎలా అనే బుక్ రాశాడంట్రా. దాన్ని చదివితే మన ప్రాబ్లమ్స్ని ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు. ఏమంటారు? నీ మొహం, ఆయన తన భార్యను డీల్ చేయలేకనే సన్యాసిగా మారుంటాడు. ఇక ఆయన బుక్కు మనల్నేం కాపాడుతుందిరా? అవునవును, భార్య నుంచి భర్తను కాపాడే ఆయుధం ఒకటే ఒకటి ఉంటుంది. ఏంట్రాది? నోరు మూసుకొని చెప్పింది వింటమే. నిజమేరా
అని ఒకరి పరిస్థితి మరొకరికి చెప్పుకొని ఓదార్పు పొందుతారు. ఓ రోజు సౌమ్య పుట్టింటికి వెళ్తుంది. ఆమె తల్లి, ఏంటమ్మా ఎలా ఉంది అత్తగారిల్లు? కొత్త కాపురం విశేషాలేంటి? అమ్మా, కొత్తగా ఏముంటాయి, అన్నీ మామూలే. అయినా నువ్వు కూడా నాలాగే ఒకప్పుడు పెళ్ళై కొత్తగా ఇంటికి వచ్చిందానివే కదా, ఏముంటాయో నీకు తెలీదా? ఏంటే ఇది, పెళ్ళయ్యాకైనా మారతావనుకుంటే నీ చాదస్తం ఇంకా ఎక్కువైపోయిందేంటే? ఇది చాదస్తం కాదమ్మా, సెల్ఫ్ రెస్పెక్ట్. అది నీకు అర్థం కాదులే.
అబ్బా, ఆపవేని గోల.
అమ్మాయి ఇంటికి వచ్చి రాగానే నీ క్లాసు మొదలుపెట్టావా?
అలా చెప్పు నాన్న అమ్మకి.
ఏంటమ్మా సంగతులు? అల్లుడుగారు రాలేదా?
లేదు నాన్న, ఆయనకి కొంచెం ఆఫీస్ వర్క్ ఉండి రావటం కుదరలేదు.
ఇంతకీ హైదరాబాద్కి ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నారు?
ఈ నెల అయిపోయాక వెళ్తాం. నాన్న, నా ఫ్రెండ్స్ కూడా వచ్చారంట, కలిసొస్తాను అని సౌమ్య ఆమె స్నేహితుల దగ్గరికి వెళ్తుంది. హాయ్, ఎలా ఉన్నారే? చాలా బావున్నామే. ఇది ఆడవాళ్ల రాజ్యం. ఎలా ఉన్నారు అనే ప్రశ్నకి తావులేదు. మనం ఆల్వేస్ బావుంటాం. ఎలా ఉంది మీ మ్యారేజ్ లైఫ్? మా అత్తామామని మొగుణ్ణి చెడుగుడు ఆడుకుంటున్నాను. నా ముందు పిల్లిల్లా ఉండాల్సిందే. నేనైతేనా కూర్చున్న మంచం మీదకే అన్నీ వాళ్ల చేత తీసుకొచ్చేలా చేశాను. ఇక నేను కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చొనుండటమే. Very good. మరి వాళ్ల వైపు నుండి ఏంటి రియాక్షన్? ఏముంది, నోరు మూసుకొని పడుండటమే. కాదని నోరు లేపితే నేనెక్కడ పుట్టింటికి వెళ్ళిపోతానో అని, ఊర్లో వాళ్ల ముందు పరువు ఎక్కడ పోతుందో అని, పెళ్ళాం వదిలేసిన వాడని తమ కొడుకుని నలుగురు హేళన చేస్తారని, అవమానిస్తారని వాళ్ల భయం. అంతేగా మరి, తిట్టేదో కొట్టేదో మాకు కోడలు, మా కొడుక్కి భార్య అంటూ ఏదో ఒకటి ఉంది, అది చాలే అని సర్దుకుపోయి బతుకుతున్నారు. ఓ గ్రేట్ అని అనుకుంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఓ రోజు ఉదయం 5 గంటలకు నిద్రపోతున్న కుసుమని తట్టి లేపుతాడు చంద్రం.
ఏమే, 5 అయింది, ఈరోజు ఇంకా నిద్ర లేవలేదేంటి? ఇంటి పని చేయాలని రోజు ఈ టైంకి లేస్తావు కదా.
ఇన్ని రోజులుగా కొత్త కాబట్టి నా కోడలికి పురమాయించకుండా ఇంటి పనులన్నీ నేనే చేశాను. ఇక ఈ రోజు నుండి అన్ని పనులు తనే చేస్తుందిలే. నేను హాయిగా తెల్లారేదాకా నిద్రపోతాను. నాకు మంచం దగ్గరికే కాఫీ తెస్తుంది నా కోడలు. మీరు అరవకుండా పడుకోండి
అబ్బా అలాగా, సరే నీ ఇష్టం
అని అతను మౌనంగా పడుకుంటాడు. కాని తెల్లవారేసరికి సీనంతా రివర్స్లో ఉంటుంది. కోడలింకా నిద్రపోతూనే ఉంటుంది. కుసుమకి పట్టరాని కోపం వస్తుంది. మారుతుందేమో అని కొన్నాళ్లు ఎదురుచూస్తుంది. అయినా సౌమ్య తీరు మారదు. బాగా పొద్దు పొడిచాక నిద్రలేస్తుంది. ఓ రోజు కుసుమ, ఒరే, నీ భార్య ఏమనుకుంటుంది? అత్తని కూర్చోబెట్టి పనిచేయాల్సింది పోయి నేను చేస్తే తిని కూర్చుంటుంది.
ఏం చేయమంటావమ్మా, ఈ కాలం ఆడవాళ్లందరూ ఇలానే ఉన్నారు. నువ్వే కొంచెం చూసి చూడనట్టు సర్దుకుపమ్మా.
అని తల్లికి సర్ది చెప్తాడు. అయిష్టంగానే తలాడిస్తుంది కుసుమ.
ఓ రోజు కిరాణా షాప్ దగ్గర ఇరుగు పొరుగు అమ్మలక్కలు, ఏంటి కుసుమక్క, కోడలొచ్చాక కూడా ఇంటి పని మొత్తం గొడ్డులా నువ్వే కష్టపడుతూ చేస్తున్నావు? కుసుమ ఏమీ మాట్లాడదు. ఏంటి మాట్లాడావు? నా కోడలు పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేది అని చాలా గొప్పలు పోయావు కదా, ఆ సంతోషమంతా ఏమైందో? ఈ మధ్య చాలా డల్లుగా కనిపిస్తున్నావు. ఏముంది, తత్వం బోధపడినట్టుంది. అప్పుడు మేమేం చెప్పినా విన్నావా? నీ కోడల్ని వెనకేసుకొని వచ్చావు, ఇప్పుడేమైంది చూడు అని అంటారు. వాళ్ల మాటలు కుసుమకి చాలా అవమానంగా అనిపిస్తాయి. చూడక్కా, మన కోడలు సాఫ్ట్వేర్ ఉద్యోగైనా మట్టి పిసుక్కునేదైనా మనకు కావాల్సింది మనల్ని కూర్చోబెట్టి ఇంటి పనులన్నీ వాళ్లే చేయటం. అలా జరగనప్పుడు మనకు కలిగే లాభమేముంది చెప్పు? మీరు చెప్పింది నిజమే, నాకు ఇప్పుడు తెలిసొచ్చింది అని కుసుమ కోపంగా ఇంటికి వెళ్తుంది. సౌమ్యతో, చూడమ్మాయి, నీ పద్ధతి నాకు నచ్చలేదు. ఇంటి పనిలో కనీసం నువ్వు ఎడం చేయి కూడా పెట్టటం లేదు. చూడండి అత్తయ్య, నేనేమీ ఇంటి పని మనిషిని కాదు మీకు సేవలు చేయటానికి. ఈ ఇంటి కోడల్ని. ఏం కోడళ్ళు ఇంటి పని చేయకూడదా ఏంటి? చెయ్యొచ్చు, కానీ మీలా ఏ ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉండే కోడళ్ళకి మాత్రమే అది వర్తిస్తుంది. నాలా ఉద్యోగం చేసేవాళ్ళకి కాదు. ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, పని చేస్తే నీ సొమ్మేం పోతుంది? ఈరోజు ఆదివారం కాబట్టి సెలవు. రేపటి నుండి ఉద్యోగానికి వెళ్లాల్సిందే కదా. కనీసం సెలవు రోజును కూడా ప్రశాంతంగా ఉంటే చూసి ఓర్వలేకపోతున్నారా? చిచి, ఇన్నాళ్ళు ఉద్యోగం చేసే కోడలొచ్చిందని సంబరపడ్డాను. ఇప్పుడు అర్థమైంది నేను పెద్ద తప్పు చేశానని. కుసుమ మాటలు సౌమ్యకి కోపం తెప్పిస్తాయి. కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఓ రోజు సౌమ్య బజార్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఇరుగు పొరుగు వాళ్ళు, ఏంటమ్మాయి, నువ్వెంత పెద్ద ఉద్యోగం చేస్తే మాత్రం అత్తగారి చేత ఇంటి పని చేయిస్తావా? మీ అమ్మా నాన్న నీకు అసలు పద్ధతులు నేర్పలేదా అని మొహానే అడుగుతారు. సౌమ్యకి కోపం వస్తుంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు అన్నట్టు సౌమ్య అగ్గిమీద గుగ్గిలంలా ఇంటికి వస్తుంది. హర్ష, మీ అమ్మ పద్ధతి ఏం బాలేదు.
ఏమైంది సౌమ్య?
జరిగిందంతా చెప్తుంది సౌమ్య.
అమ్మా, అమ్మా
అని గట్టిగా అరుస్తాడు హర్ష. కుసుమా చంద్రం హాల్లోకి వస్తారు.
ఏంట్రా హర్ష, ఏమైంది అలా అరుస్తున్నావు? చూసావా నాన్న అమ్మేం చేసిందో
అని విషయం చెప్తాడు. అందులో తప్పేముంది? ఇరుగు పొరుగు వాళ్ళు రోజూ కళ్లతో చూస్తున్నారు కాబట్టే అడిగారు. ఇందులో నేనేం చేశాను? మీరు అడగలేనివన్నీ ఊర్లో వాళ్ల చేత అడిగిస్తున్నారా?
ఈ ఆడవాళ్ళింతే, రాసుకు పూసుకొని తిరుగుతారు. తేడా వస్తే ఇలానే ప్రవర్తిస్తారు.
హర్ష, ఇంకొక్క నిమిషం కూడా నేను ఇంట్లో కాపురం చేయలేను. మనం వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోదాం. మన జాబ్స్ కూడా అక్కడికే ట్రాన్స్ఫర్ చేయించుకుందాం.
అమ్మా నాన్నల్ని ఇలా ఒంటరిగా వదిలేసి హైదరాబాద్ ఎలా రాగలను? ఓ పంచేద్దామా? మనతో పాటు అమ్మా నాన్నల్ని కూడా హైదరాబాద్ తీసుకెళ్దాం.
ఆవిడంటే పడకనే హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటుంటే మళ్ళీ వాళ్ళని కూడా మనతోనే తీసుకెళ్దామంటావేంటి? అయినా పెళ్ళికి పోతూ పిల్లిని చంకన పెట్టుకు వెళ్ళినట్టు మీ అమ్మా నాన్న ఎందుకు మనతో? వాళ్ళిక్కడే ఉంటారులే, నాకు ప్రైవసీ కావాలి. అది కాదమ్మా కోడలా, ఒక్కగానొక్క కొడుకుని మాకు దూరంగా తీసుకెళ్తే మేమేం చెయ్యాలి? అదంతా నాకనవసరం. చూడు హర్ష, నువ్వు నేను చెప్పినట్టు వింటేనే మనం కలిసుంటాం, లేదంటే ఎవరి దారి వాళ్లదే. డివోర్స్ ఇచ్చేస్తాను, ఆలోచించుకో అని అంటుంది సౌమ్య. అది విని కుసుమ, చంద్రం, హర్ష షాక్ అవుతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.